హలో ఎవ్రీవన్, మన సిఆర్పి వాళ్ళ టీం చూసారా ఎంత రిస్క్ చేసిందో. మనకి ఇక్కడ నాందేడ్ సరౌండింగ్స్లో మొత్తం వర్షాలతో వాటర్ అయితే చూడండి ఎంత టూ మచ్గా వాటర్ ఇలా ఫిల్ అయిపోయింది. అయితే ఒక నదిలాగా, ఒక సముద్రంలాగా, ఒక చెరువులాగా అయితే అయిపోయింది. ఇందులో ఉన్న జనాలు కానీ, పశువులు కానీ, పాడి పంటలు కానీ చాలా వరకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళకి మన సిఆర్పి టీం అయితే వెళ్ళి వీళ్ళందరికీ కూడా సేవ్ చేస్తూ వాళ్ళని ఆహారంతో అలాగే వాళ్ళని ఎంతో దీనిగా సంతృప్తిపరిచి వాళ్ళతో పాటు వాళ్ళ కష్టాన్ని కూడా షేర్ చేసుకొని చాలా మందిని అయితే భుజాల మీద ఎక్కించుకొని వాళ్ళని ఎంతగానో సేవ్ చేశారండి. మరి ఈ సిఆర్పి టీంకి మనందరి తరఫున అభినందనలు అయితే తెలియజేయాలండి. ఎందుకు అంటే గనక ఈ సిఆర్పి టీం అనుకుంటారండి చాలామంది, ఈ ఉద్యోగస్తులకి ఏముందిలే టైం టు టైం శాలరీస్ వచ్చేస్తాయని. కానీ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానీ, వాళ్ళు చేస్తున్న సేవ కానీ అవి ఎవ్వరికీ కనిపించవండి. వాళ్ళ ప్రాణాలను సహితం రిస్క్లో పెట్టి అంతా చేస్తారండి. చూశారు కదా, ఇదే వాటర్లో ఏ పాములైనా ఉండొచ్చు, ఏవైనా విషపురుగులైనా ఉండొచ్చు, కానీ అవన్నీ వీళ్ళు లెక్క చేయరండి. లెక్క చేయకుండా వాళ్ళ ప్రాణాలని సహితం ఫనంగా పెట్టి ఈ ప్రజలను రక్షించడం వాళ్ళ ధ్యేయంగా పెట్టుకొని ఇక్కడైతే చాలా శ్రమ పడుతూ ఆకలి, దప్పిక, నిద్ర అన్నీ మాని మార్నింగ్ నుంచి రాత్రి వరకు కష్టపడుతూనే ఉన్నారండి. మరి ఇలాంటి వాళ్ళ కోసం మనం ఒక లైక్ వేసుకుంటూ మనం కూడా సహాయం చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching.